Hello all, welcome back to my channel Shetty's Lifestyle. నేను మీ యమునా శెట్టి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ valentine's day కదా, అందరికీ happy valentine's day అండి. Valentine's day రోజు మీరేం స్పెషల్ చేసుకుంటారు మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినాయనైతే అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా? కేక్ అయితే చేయబోతున్నాను. కేక్ అయితే ఎప్పుడూ చేశాను, అసలు ఎప్పుడో లాక్డౌన్లో చేశాను. ఇంకా మళ్ళీ అవన్నీ ప్రాసెస్ గుర్తు తెచ్చుకొని అయితే చేయాలి, చేస్తాను. ఇంకా మా ఆయనకైతే సర్ప్రైజ్ అనమాట. కేక్ చేయడం అయితే ఎప్పుడూ అలా సెలబ్రేట్ చేసుకోలేదు.
కేక్ చేశాను, అసలు చాలా బాగా వచ్చింది కేక్ అయితే, మస్తు వచ్చింది. నేను అనుకోలేదు ఇంత మంచిగా వస్తుందని. చాక్లెట్ రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే పెడతాను నేను. అసలు ఒకటి అనుకుంటే ఒకటైంది. సడన్ గా అయితే ఒక ప్లాన్ అయితే పడ్డది. మేము ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి అయితే వెళ్ళాము. నాకు బండి లేదు, ఇంకా ఎవరో ఒకరు తీసుకెళ్లాలన్నమాట. ఇంకా గుడికి అయితే వచ్చాము మా యోగా వాళ్ళందరం కలిసి. అక్కడ అంగానమ్మ గుడిలో అయితే సంబరాలు అయితే జరుగుతాయంట ప్రతి సంవత్సరం. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇది ఫస్ట్ టైం. చాలా బాగుంది గుడి కూడా, చాలా అందంగా ఉంది. అందరు కలిసి మంచి సంబరాలు అయితే చేస్తారంట. అమ్మవారు ఎంత అందంగా ఉంటది కదా అలంకరించిన తర్వాత, ఎంత అందంగా ఉందో గుళ్ళో అయితే, మస్తు అనిపించింది అవన్నీ చూడంగానే. దర్శనం కూడా చాలా మంచిగా జరిగింది. ఇంకా దర్శనం చేసుకున్నాక అక్కడే భోజనాలు అనమాట. భోజనాలకైతే వెళ్ళాము. ఇంకా అందరం అయితే ప్రతిసారి నాన్ వెజ్ కూడా పెట్టేవాళ్ళంట, ఈసారి వెజ్ పెట్టారు. ఎందుకంటే అక్కడ హోమాలు అవన్నీ చేశారంట, అందుకే వెజ్ అయితే పెట్టారు. ఇంకా అక్కడ వడ్డించే వాళ్ళైతే నేను అందరికి వీడియో తీస్తున్నా కానీ ఒక్క అతను వడ్డించే అతను వచ్చి నా దగ్గరకు వచ్చి నెక్స్ట్ వీక్ నాన్ వెజ్ కూడా ఉన్నాయి మేడం రండి కంపల్సరీ అంటే రెండు సార్లు నాకే చెప్పాడు. అదేంటో నాకు అర్థం కాలే, ఫుల్ నవ్వొచ్చింది నాకు. ఇంకా పక్కన వాళ్ళని అడిగితే నువ్వు వీడియో తీస్తున్నావు కదా అందుకే నీకు చెప్తున్నారు అని చెప్పారు. మేము ఎప్పుడు valentine's day చేసుకోలేదు, ఫస్ట్ టైం చేసుకోవడం. అలా చేసుకోవడం కొత్తగా అనిపించింది. బ్లాక్ డే కదా, మీరేంటి valentine's day చేసుకుంటున్నారు అనుకోకండి. చిన్న చిన్న సంతోషాలండి, ఏదో అంత పెద్ద సెలబ్రేషన్స్ కాదు కదా. ఇలా అయితే సింపుల్ గా జరుపుకున్నాము మేమైతే. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకే చాలా నవ్వొస్తుంది ఈ వీడియో చూస్తుంటే. ఫస్ట్ టైం అసలు చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతుంది మా వారైతే. మస్తు అనిపించింది కానీ హ్యాపీ.